సదాశివపేట లోపల 22వ తారీఖు శనివారం ఉదయం 9:30కి గాంధీ చౌక్ వద్ద సామూహిక వందే మాతరం ఆలాపన 150 సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా అక్కడ కార్యక్రమం. అదేవిధంగా మహిళా జట్టు వరల్డ్ కప్ గెలిచిన సందర్భంగా వాళ్ళకు కూడా కృతజ్ఞత చెప్పడానికి అందరం కూడా సామూహికంగా ధన్యవాదాలు తెలపడం కార్యక్రమం. మూడవది నషాముక్త్ భారత్. ఏదైతే పిల్లలందరూ కూడా ఈ యొక్క చెడు వ్యసనాలకి, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు కాబట్టి ఈ నషాముక్త్ భారత్ ద్వారా పిల్లలకు అందరికీ అవగాహన సదస్సు. ఈ మూడు కార్యక్రమాలు సదాశివపేట లోపల రాబోయే ఈ వచ్చే శనివారం రోజు ఉదయం 9:30కి ప్రతి స్కూల్ దగ్గర నుండి high schools only 7th, 8th, 9th, 10th పిల్లలు, అదేవిధంగా intermediate, degree college, paramedical college పై అంటే ఉన్నతమైన చదువులు చదువుకునే పిల్లలందరికీ కూడా ఈ కార్యక్రమం భాగస్వామ్యం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో కార్యక్రమం యోజన చేయడం జరిగింది. ప్రతి స్కూల్ వాళ్ళకి, కాలేజ్ వాళ్ళకి కూడా వివరించడం జరిగింది కార్యక్రమము. ఈ కార్యక్రమం లోపల 9:30 వరకు గాంధీ చౌక్ వరకు చేరుకుంటే 10 గంటలకి వందే మాతరం సామూహికంగా ఆలాపన. తర్వాత అక్కడి నుండి అందరం కూడా దగ్గరలో ఉన్న బసవేశ్వర మందిరం లోపల ఉన్న ఫంక్షన్ హాల్ లోపల అవగాహన సదస్సు. అయితే ఈ అవగాహన సదస్సులు ఏంటి? ఒకటేమో మనం ఏదైతే మహిళా క్రికెట్ జట్టు గెలిచిన సందర్భంగా ప్రతి స్కూల్ పిల్లలకు అందరు కూడా 11 మంది జట్టుగా వారి యొక్క ఫొటోస్, వాళ్ళ రోల్ మోడల్ అప్లై చేసే విధంగా ఒకటి. రెండోది ఏంటంటే ఈ నార్కటిక్స్ టీము, అదేవిధంగా she team ద్వారా పిల్లలకు అవగాహన సదస్సు ఒక గంట సేపు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ముఖ్య వక్త సందేశం ఉంటుంది. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది, 12:30కు ముగుస్తుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా, పిల్లలే కాకుండా పెద్దలు కూడా అందరూ, ఎందుకంటే 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం లోపల మనం అందరం కూడా భారతదేశానికి మనం దేశభక్తి చాటే విధంగా కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం పాల్గొనాలని మనవి.